ప్రతి మనిషిలో గాంధేయం, గాంధేయం, గాంధేయం. ప్రతి గళంలో గాంధేయం, గాంధేయం, గాంధేయం. ఎద ఎదలో మ్రోగింది గాంధేయనాదం, మది మదిలో నిండింది గాంధేయవాదం. గాంధీ అంటే వ్యక్తి కాదురా, గాంధీ అంటే శక్తిరా. భారతీయుల గుండె నిండిన దేశభక్తియే గాంధీరా. గాంధీ అంటే దేశభక్తిరా.
మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది ఈ గాంధీ సెంటర్లో ఉన్న గాంధీ మహాత్ముడికి అందరూ మనం జన్మదినం జరుపుకోవడం చాలా ఆనవాయితీగా వస్తుంది. అంటే గొప్ప వ్యక్తులు, జాతి రత్నాలు. భారతదేశంలో ఎవరికైనా సరే జాతి పిత అంటే మనందరికీ తండ్రి అంటారు, జాతికే పుత్రుడు తండ్రి. అలాంటి మంచి పేరు తీసుకుని మహాత్ముడు అంటే గాంధీ. అలాంటి మంచి పేరు తెచ్చుకుని నిజంగా ఆదర్శవంతమైన జీవితం గడిపారు. రాజకీయ నాయకులు చూస్తున్నాం, వాళ్ళ అధికారంలో రాగానే ఏ రకంగా ఎంత గర్వంగా ఎంత ఉన్నారు. జాతి మొత్తం ఆయన వెనకాల నడిస్తే ఆయన జీవితం ఒక ఆదర్శం. ఒక ఆశ్రమం సృష్టి, ఆశ్రమం పెట్టుకుని ఆశ్రమంలో ఒట్టి పంచితో ఆయన మనందరికన్నా బాగా చదువుకున్నాడు. ఆ రోజుల్లో భారత్లా చేసి సౌత్ ఆఫ్రికా వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసి వచ్చారు. కానీ ఈ భారతదేశంలో జరుగుతున్న అన్ని చూసి దీనికి మార్గం న్యాయంతో పాటు అహింసతో మనం సాధించుకోవచ్చని ఒక సత్యాగ్రహం అనే ఒక ఆయుధాన్ని సృష్టించారు. అహింసతో ఎక్కడ ఎవరిని మనిషిని తోలనాడటం కానీ కొడటం లేదు, అహింసతో నిరసన తెలియజేయడం. ఆ విధానాన్ని భారతదేశంలో తీసుకొచ్చిన మహనీయుడు ఆయన. జాతి రత్నం కింద జాతి గర్వించదగ్గ వ్యక్తిగా ఆయన ఉన్నారు.
మహాత్ముడే నమ్మిన పంచమహాసూత్రాలు, పంచమహాసూత్రాలు భరత జాతికిచ్చిన దివ్య వేద మంత్రాలు, బాపు కలలు గన్న నవ్య భారతాన్ని సాకారం చేయడమే మన ధర్మం రా. భరత జాతి గర్వించే ప్రభావశీలి మన గాంధీరా. గాంధీ అంటే వ్యక్తి కాదురా, గాంధీ అంటే శక్తిరా. భారతీయుల గుండె నిండిన దేశభక్తియే గాంధీరా. గాంధీ అంటే దేశభక్తిరా. ప్రతి మనిషిలో గాంధేయం, గాంధేయం, గాంధేయం. ప్రతి గళంలో గాంధేయం, గాంధేయం, గాంధేయం. జై హో.